Audio Jungle.
దయచేసి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు మరికొన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది.
బ్రతికినన్నాళ్ళు నీ భజన దప్పనుగాని మరణకాలమునందు మరుతునేమో. దావేల యమదూత లగ్రహం వచ్చి ప్రాణములు ప్రకలించి పట్టినప్పుడు కపవాత పైత్యముల్ కప్పక భ్రమచేదం కంప ఉద్భవమందు కష్టపడుసో నా జిమ్మతో నిన్ను నారాయణయనుసో పిలుతునో శ్రమ చేత పిలువలేనో. నాటికి పుడదలతోని నామ భజన తలిసెద వినవయ్యం చెవులార ధైర్యముగా భూజన వికాస శ్రీధర్మం పురనివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.